నా మాటలు బాధపెడితే క్షమించండి bandla ganesh అనేది బాగానే అంటాడు, మళ్ళీ క్షమించండి అంటాడు. ఆవేశంలో రెచ్చిపోతాడు. మన రాకెట్ పోతుంది కింద నిప్పులు కక్కి ఎట్లా పోతుందో అట్లా పోతుంటాడు ఒకసారి. నిర్మాత bandla ganesh తన వ్యాఖ్యలపై క్షమాపణలు తెలిపారు. ఇటీవల k ramp cinema success మీట్లో తాను చేసిన ప్రసంగం కొంత వివాదాస్పదం కావడంతో ఆయన స్పందించారు. తన మాటల వల్ల ఎవరైనా బాధపడి ఉంటే క్షమించాలని కోరుతూ ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ విషయంపై bandla ganesh స్పందిస్తూ, ఇటీవల k ramp cinema success మీట్లో నేను మాట్లాడిన మాటలు కొందరిని బాధ పెట్టాయని తెలిసింది. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు. నా ఉద్దేశం అందరూ బాగుండాలి, కళామ తల్లి ఆశీస్సులతో అందరం పైకి రావాలని మాత్రమే అని వివరణ ఇచ్చారు. తన మాటల వెనుక ఎలాంటి దురుద్దేశం లేదని స్పష్టం చేశారు. పరిశ్రమలో అందరూ కలిసికట్టుగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ క్రమంలో ఎవరైనా తన వ్యాఖ్యల వల్ల నొచ్చుకొని ఉంటే క్షమించాలని కోరారు. ఈయన చేసిన వ్యాఖ్యల వల్ల సోషల్ మీడియాలో vijay devarakonda ఈయన వ్యాఖ్యలే మొత్తం వైరల్ అవుతున్నాయి. ఇక మీరు కూడా చూసింటారు అవి. ఈ క్రమంలో సారీ bandla ganesh క్షమా క్షమాపణ చెప్పడంతో ఈ వివాదం ముగిసినట్టేనని పౌరులు పలువురు భావిస్తున్నారు. k ramp కార్యక్రమంలో bandla ganesh మాట్లాడుతూ, ఒకప్పుడు నా దగ్గర సినిమాల్లో అవకాశాలు అడిగిన వాళ్ళు ఇప్పుడు పెద్ద హీరోలు అయ్యారంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడిన తీరు, సందర్భాన్ని బట్టి ఆ వ్యాఖ్యలు యువ హీరో Vijay Devarakondaను ఉద్దేశించినవేనని పలు మీడియా సంస్థలు కథనాలు ప్రచురించాయి. సోషల్ మీడియాలోనూ దీనిపై పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీంతో ఈ విషయం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఆయన తాజాగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే ఇప్పుడు సినిమా అవకాశాలు కావాలని అడిగింటారు, అంటే ఇంక అడుక్కుంటూనే ఉండాలనా? మీ ఉద్దేశం ఏంది? ఎప్పుడు మీ కాలు మొక్కుంటూనే ఉండాలనా? అడుగుతారు, లేనప్పుడు అవకాశాలు వచ్చినప్పుడు బయటికి పోతారు, గొప్పగా నటించి మంచి పేరు తెచ్చుకుంటారు. ఇంకా దానికి కూడా చిలువలు పలువలు చేస్తారా? నాకు అర్థం కాదు. మరి ఎవరినెవరు అడుక్కుంటారు కదండి, దాన్ని కూడా మీరు భూతద్దంలో పెట్టి చూసి నన్ను అడుక్కున్నారు అంటే మరి ఇంక నీ నీ దగ్గర పడి ఉంటారా? అవకాశాలు వస్తుంటే పని చేసుకుంటూ పోతుంటే సినిమాలు సక్సెస్ అవుతుంటే పోతుంటారు పోయేకాడికి. ఏం మాట్లాడుతాడే ఒకసారి అర్థమే కాదు.